వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధించి రోజుకొక ట్విస్ట్ అయితే తెర మీదకి వస్తుంది. సిట్ అధికారులు సేకరిస్తున్న ఆధారాల్లో కీలక అంశాలే వెలుగులోకి వస్తున్నాయని చెప్పాలి. మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత ఎలాంటి సమాచారం బయటకు వస్తుంది, సిట్ ఎలాంటి వివరాలు సేకరిస్తుంది ఆయన నుంచి అనుకుంటున్న నేపథ్యంలో అంటే ఓవరాల్గా వీళ్ళు మొదటి నుంచి చెబుతున్నది ఏంటి అంటే వైసీపీ ముఠా అంటున్నారు. అంటే ఈ ముడుపుల ముఠా ఏదైతే ఉందో వీళ్ళు పెట్టుకున్న పేరు, Jagan సన్నిహితులుగా ఉన్న వాళ్ళు అంటే A1 నుంచి A5 వరకు ఎవరైతే ఉన్నారో ఇందులో కీలకంగా ఇప్పటికే అరెస్ట్ అయిన వాళ్ళు, అరెస్ట్ కాని వాళ్ళు, వాళ్ళందరూ ఎప్పటికప్పుడు వీళ్ళు చెప్పుకుంటున్న ఈ ముడుపుల ముఠా ఏదైతే ఉందో వాళ్ళతో భేటీ అయ్యి ఆ ముడుపులు ఎవరి నుంచి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, అంతిమ లబ్ధిదారుడికి ఎలా చేరాలి అని చెప్పుకునేవారట. ఇందులో ప్రధానంగా డెన్ ఇన్ఛార్జీలతో మొత్తం నిత్యం సంప్రదింపులు జరిపిన వ్యక్తుల్లో మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, అలాగే గోవిందప్ప బాలాజీ వీళ్ళ పేర్లు అయితే ప్రధానంగా ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, నిత్యం ఆయన తలలో నాలుకలా ఉండే వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆయన A4గా ఉన్నారు. అలాగే ఇప్పుడంటే బయటకు వచ్చేసారు కానీ అప్పుడు పార్టీలో ఉన్న విజయసాయిరెడ్డి A5, అలాగే గోవిందప్ప బాలాజీ A33, అలాగే సీఎంఓ మాజీ కార్యదర్శి కె ధనుంజయ రెడ్డి, అలాగే A31 ఆయన, ఇక అప్పుడు ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి ఆయన A32. ఈ మద్యం కుంభకోణంలో ముడుపులు వసూలు చేసే ముఠా సభ్యులతో ఎప్పటికప్పుడు భేటీ అయ్యేవారు వీళ్ళందరూ అనేది ఇప్పుడు తాజాగా సిట్టు తేల్చిందంట. అంటే హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని పెద్దమ్మ గుడి సమీపంలో అపోలో ఆసుపత్రి దగ్గర ఉన్న జర్నలిస్ట్ కాలనీ ఏదైతే ఉందో అక్కడ గుంటూరు జిల్లా తాడేపల్లి ప్యాలెస్ సమీపంలోను డెన్ వద్ద వీళ్ళు ఎప్పటికప్పుడు సమావేశం అయ్యేవారట. సాంకేతిక అలాగే శాస్త్రీయ ఆధారాలతో నిర్ధారించిందట ఏ ఏ తేదీల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ కలిశారు, అలాగే వాళ్ళ ఆకాంక్షలు ఏంటి, అలాగే అక్షాంశాలు రేఖాంశాలతో సహా తేల్చిందట. అంటే వాళ్ళది ఉంటాయి కదా స్కేల్స్, గూగుల్ టేక్అవుట్ ద్వారా ట్రేస్ అవుట్ ద్వారా చేసి ఉంటారు. ఈ వివరాలన్నీ ప్రాథమిక అభియోగ పత్రంలో పొందుపరిచారట ఆ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో. సాధారణంగా టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు 2 ఏళ్ల మించి సిడిఆర్ను, అంటే సిడిఆర్ అంటే కాల్ డీటెయిల్ రికార్డ్ అనమాట. సిడిఆర్ అంటే కాల్ డీటెయిల్ రికార్డ్. ఇది దాదాపు 2 ఏళ్లకు మించి భద్రపరచరు. దీంతో పాత డేటా అందుబాటులో లేకుండా పోయిందట. 2023 నుంచి వివరాలు మాత్రమే లభ్యమయ్యాయి. వాటిని విశ్లేషించిన దర్యాప్తు అధికారులు సెల్ టవర్ల లొకేషన్ల ఆధారంగా, వివరాల ఆధారంగా భేటీల గుట్టు రట్టు చేశారు అనేది, ఆ భేటీలు ఎప్పుడెప్పుడు ఎలా అయ్యారు అనేది. కాకపోతే వీళ్ళు భేటీ అయ్యారు, అక్కడ కలిశారు వీళ్ళందరూ అనేది అయితే తేల్చొచ్చు ఏ టైంలో. కాకపోతే ఈ మద్యం ముడుపుల గురించి దీని గురించి మాత్రమే వీళ్ళు కలిశారు లేది అనేది ఎలా తేల్చారు అనేది ఇక్కడ కీలకమైన.